హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే చేపలు అయితే తీసుకొచ్చారండి. చాలా రోజుల తర్వాత చేపలు అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. ఇంకా వాటిని అయితే నేను కొంచెం అయితే ఫ్రైలా చేశాను, మరికొన్ని అయితే పులుసు పెట్టుకున్నాను. ఎందుకో కానీ ఎక్కువ పులుసుల ముక్కల కంటే ఫ్రై అంటేనే మా ఇంట్లో ఇష్టంగా తింటారు. ఇంకా అలా అని చెప్పేసి కొన్ని ఎక్కువ అయితే మాత్రం ఫ్రైయే చేశాను. మిగతా తోక బుర్రలు లాంటివి అలాంటివి అయితే మాత్రం ఇంకా పులుసులా పెట్టేశాను. చేపలు పులుసు వేసుకొని చేపలు ఫ్రై నంచుకుంటే బాగుంటుంది కదా. అందులోని ఇప్పుడు క్లైమేట్ కూడా బాగాలేదు. ఇంక ఇలాంటప్పుడు వేడివేడిగా నాన్ వెజ్ తింటే చాలా బాగుంటుంది. ఇంకా సరే అని చెప్పేసి కొన్ని ముక్కలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఎప్పుడు కూడా చేపలు బాగా ఉప్పు పసుపు వేసి కడుక్కున్న తర్వాత అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక అర స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఫిష్ మసాలా కూడా వేసుకున్నాను. లెమన్ కూడా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే కార్న్ఫ్లో వేసుకున్నాను. కార్న్ఫ్లో కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు అయితే నానబెట్టేసుకున్నానండి. కార్న్ఫ్లో ఎందుకు వేసుకున్నానంటే చేప ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది కదని చెప్పేసి అయితే వేసుకున్నాను. నేను ఎప్పుడు నాన్ వెజ్ ఏదైనా ఫ్రై చేస్తే కంపల్సరీగా వేసుకుంటానండి. ఇంకా ఫుడ్ కలర్ లాంటివి ఏమీ అయితే అసలు వెయ్యను. మసాలా మొత్తం బాగా ముక్కలకి పట్టేలాగా ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసుకున్నాను. ఈలోగా చేపల పులుసు కూడా పెట్టేసుకున్నానండి. ఫిష్ బాగా మసాలా పట్టిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ కళాయిలో వేసుకొని ఆయిల్ కొద్దిగా వీట్ అయిన తర్వాత అన్ని ముక్కలు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకున్నానండి. ఇగోండి, చేపలు ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటాను నేనైతే. ఎవరైనా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వంటలన్నీ కూడా చూస్తారని అలాగే లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఈ 2-3 రోజులు బట్టి క్లైమేట్ అయితే అస్సలు బాగోట్లేదు. ఒక 2 రోజులు వర్షం పడితే ఒక 2 రోజులు అయితే కంపల్సరీగా ఎండెక్కిపోతుంది. ఈ టైంలో మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లలండి. ఇలా వర్షం పడేటప్పుడు పిల్లల్ని తడనివ్వకుండా చూసుకోవాలి. అలాగే వాటర్ గట్రా ఎక్కడ నిల్వ లేకుండా కూడా చూసుకోవాలి. ఎందుకంటే దోమలు ఎక్కువైపోయి ఇంకా పిల్లలకి మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు అయితే కంపల్సరీ వచ్చేస్తున్నాయి. మా పాపకైతే ఒక 3 ఇయర్స్ బ్యాక్ అలాగే డెంగ్యూ ఫీవర్ అయితే వచ్చేసిందండి. చాలా ఇబ్బంది పడిపోయాము. ఇంకప్పటి నుంచి నాకు చాలా భయం అండి చిన్నపిల్లలతో. తనైతే డైలీ బాయిల్ చేసి ఒక ఎగ్ పెడితే కంపల్సరీగా తింటుంది. అందుకని చెప్పేసి మరి డైలీ అయితే పెట్టను. రోజు తప్పించి రోజు అయితే ఒక ఉడకబెట్టిన గుడ్డు అయితే ఇస్తాను. ఇప్పుడు బాబుకి అయితే 1 ఇయర్ కంప్లీట్ అయింది కదా, అప్పుడప్పుడు బాబుకి కూడా పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఎగ్ గట్రా పెట్టడం చాలా మంచిది కదా. అలాగే రోజు మార్నింగ్ అయితే పాలు తాగిన తర్వాత కంపల్సరీగా ఎగ్ అయితే పెడతానండి. అలాగే అప్పుడప్పుడు ఇగో ఇలా ఫిష్ అయితే పెడతాను. నాన్ వెజ్లో ఎక్కువ చికెన్ అయితే అసలు పెట్టనండి, ఎప్పుడో తప్ప అంతగా చికెన్ అయితే తినిపించను. మటను, ఫిష్, ఎగ్ అయితే ఎక్కువగా పెడుతూ ఉంటానండి. ఈరోజైతే చేపలు ఫ్రై రెడీ అయిపోయింది. అలాగే చేపల పులుసు కూడా రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.